ఈ nedunuru రావి ఫౌండేషన్ రావి బాలగారికి మా యొక్క nedunuru గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఏమంటే ఈ గ్రామంలో వైద్యం, విద్య, అలాగే నిరుద్యోగ సమస్య కూడా కొంతమంది యువకులకు కూడా ఇక్కడ జాబ్స్ ఇచ్చి ఆయన మరి ఇక్కడ చేస్తున్నారంటే మరి మా యొక్క గ్రామానికి కూడా ఎంతో గర్వకారణం. మరి ఆయన ఎక్కడో ఇక్కడి నుంచి వెళ్ళి అమెరికాలో వారి ఫ్యామిలీ అంతా కూడా అందరూ డాక్టర్లే. ఈయన కూడా ఎన్నో అవార్డులు రివార్డులు అమెరికాలో తీసుకున్నాడు ఈయన. మరి ఆయన చూస్తే చాలా సామాన్యమైన వ్యక్తిలా ఉంటాడు ఇక్కడ మనకైనా. మరి అటువంటి వ్యక్తి మా గ్రామంలో పుట్టినందుకు మేము కూడా సంతోషిస్తున్నాం. అలాగే ఆయన ఏంటంటే ఇప్పుడు ఐ హేట్ లవ్ you, నేను ప్రేమలో పడ్డా అన్న సినిమా కూడా తీశారు ఆయన. మరి ఆ సినిమా ఈ konaseema అందాలన్నీ, ఈ konaseemaలో ఉన్న అందాలు, అలాగే గోదావరి గట్టుల్ని, అలాగే పల్లెటూరులో తీశారు సినిమా. మరి ఈ యొక్క సినిమానే మనందరం ఎంతో హిట్ చేయాలని కోరుకుంటూ, మరి ఇక్కడ అందులో కూడా ఏదో నాకు కూడా తీసుకెళ్ళి చిన్న పోర్షన్ ఇచ్చారు. మరి నేను కూడా చిన్న నటుడిని అయినందుకు ఆయన కూడా నిర్మాత గారికి కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే డైరెక్టర్ వెంకట, అతను ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టిన అతను మరి ఎక్కడో అలాగే సిటీకి వెళ్ళి ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో అతను ఉన్న అనుభవం మీద అతను డైరెక్టర్ అయ్యి మా గ్రామంలో ప్రొడ్యూసర్ చేత ఆయన సినిమా తీశాడంటే అతను కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కృష్ణ, అలాగే మన శివ అండ్ పార్టీ వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి మా ఊర్లోనే ఎక్కువ తీశారు సినిమా కూడా. వారు కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా బాలగారు కూడా హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.